శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మేషరాశి ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంది. అనుకున్నటువంటి కార్యాదుల్లో కాస్త ఆలస్యం అనేది సంభవించవచ్చు. చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను ఆటంకాలతో జరుగుతూ ఉండడం జరుగుతుంది. దానితో మీరు ఒకేసారి మానసికంగా కృంగిపోవాల్సిన పనేమీ లేదు. నిన్నటి వరకు బాగా ఉండి ఇప్పుడు ఇలా సంభవించిందని అలాంటిది ఉండదు. కానీ కొంత ఆలస్యంగా పనులు సాగటం వల్ల మానసికపరమైనటువంటి ఒత్తిడి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్త వహించి వహించండి. వ్యాపారస్తులకు కూడాను అనుకున్నటువంటి కార్యాలు జరగక కొంత మేర ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. దీనికి ప్రధానంగా మీరు శివాలయానికి వెళ్ళి అర్చననైనా చేసుకోండి, లేదా సాతాళించినటువంటి శనగలైనా కానీ ఏదైనా దత్తాత్రేయ స్వామి దేవాలయం కానీ లేదా సాయిబాబా లాంటి ఆలయాల్లో పంచండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందే అవకాశాలు మెండుగా ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.